సో ఆ కైండ్ ఆఫ్ ఏదో ఒక కన్ఫ్యూజన్ ఒకటి నడుస్తుంది. But audience are always for a good film or entertainer బాగుంది అనుకుంటే మరి సినిమాలన్నీ ఎలాగ త్రిబుల్ ఆర్లు, బాహుబలి,
అవును, ఆడియన్స్ ఎలాగంటే ఓపెనింగ్స్ అయితే they are getting. దాని తర్వాత సస్టైన్ అవ్వాలంటే మాత్రం డెఫినెట్గా ఆ ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫిల్మ్ అవుతే మాత్రం, అంటే ఫైనల్గా ఓవరాల్ ఫ్యామిలీ చూసేటట్టుంటే మాత్రం సినిమాలు డోకా లేదు వాటికి.
అవును, మొన్న దీని ముందు కూడా అసలు సినిమాలన్నీ లేచిపోతున్న టైంలో సామాజిక వర్గంన వచ్చి నిలబడి ఆడింది సినిమా, పెద్ద హిట్ అయింది.
ఎప్పుడైనా అంతే. లేకపోతే మనకి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ అనేది ఫర్ ఫ్యామిలీ.
అవును,
ఫ్యామిలీకి ఎంటర్టైన్ చేయడానికి మనం ఉన్నాం ఇక్కడ.
అందుకనే ఫ్యామిలీ అంతా నలుగురు ఐదుగురు ఉన్నారనుకో, ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయితే అందరూ కలిసి వెళ్తారు.
అంతే, అందరూ వెళ్ళిపోతుంది. ఇప్పుడు అందరికీ కార్లు ఉన్నాయి, అందరి ఏరియాలో మాల్లు ఉన్నాయి, శుభ్రంగా ఆన్లైన్ ఆన్లైన్ లో కొనేసుకోవచ్చు, ముందుగా క్యూలో నుంచి ఒక్కర్లే హ్యాపీగా ఉన్నాయి అన్ని చేసుకుంటే ప్లాన్డ్ ప్లాన్డ్ ఇన్నింగ్స్, హ్యాపీగా వెళ్ళడం, సినిమా థియేటర్లో కూర్చోవడం, సినిమా చూసుకోవడం, రావడం.
ఆ టికెట్లు టికెట్లు ఎక్కువ కట్ అవుతాయి, అక్కర్లేదు, బుక్ my షోలు గట్రా ఉన్నాయి.
అంతకుముందు అలా కాదుగా, మనం అయితే టికెట్లు కొనుక్కోవాలి, క్యూలో నుంచోవాలి, ఆ ఏరియా రౌడీలు మన తల మీద నుంచి నడుచుకుని వెళ్ళిపోయి కొనేసేవారు, చొక్కాలు చిరిగిపోయి షర్ట్లు పోలీసులు కొడతారు.
చొక్కాలు కాదు, చొక్కాలు చొక్కాలు చిరిగిపోవాలి.
ఆ దెబ్బ ఇవన్నీ ఇలా చూసిన వాళ్ళకే సినిమాలు మనం school school days college days అంతా.
Correct.
ఇప్పుడు మొత్తం మారిపోయింది, everything become a planned thing. So cinema కూడా ఒక విధంగా అందరూ ఇవాళ ఉండే ఇవన్నీ అంటే ఉండే ప్రతి టెక్నీషియన్, ప్రతి ఆర్టిస్ట్ అందరూ ఏంటంటే చాలా పాజిటివ్గా, చాలా ఏమంటారంటే దాన్ని అవగాహనతోనే ఉన్నారు.
అవును
అంతకుముందు అలా కాదు, మనకి రిలీజులు తెలియవు. మా ఫాదర్ టైం అంతా అడిగితే వాళ్ళకి రిలీజులు, ఆ డిస్ట్రిబ్యూషన్ గోల్ ఏమీ తెలియవు.
అవును,
ఏదో మనం పని చేసామా, వచ్చామా, రిలీజ్ అయింది, హిట్ అంతే.
అంతే.
మధ్యలో ఎన్ని ఉంటాయి. ఇవాళ ప్రతి ఆర్టిస్ట్కి తెలుసు దాని అవుట్కమ్ ఎలా ఉంటుంది, దీని ఇది ఉంటుంది, because of media, because every second everything is out కదా.
అవును, media media మీడియా
ఆడియన్కి రీచ్ అయిపోయింది. ఎఫెక్ట్స్ గురించి మాట్లాడడానికి, ఎడిటింగ్ గురించి మాట్లాడడం, మిక్సింగ్ గురించి మాట్లాడడం, they are tweeting కదా ఇప్పుడు.
అవును,
ఆడియన్స్ చెప్పేస్తున్నారు ఇక్కడ మిక్సింగ్ బాగాలేదు, ఇక్కడ బాగాలేదు, ఇక్కడ బాగాలేదు, లేకపోతే బాగుంది, ఇది చాలా బాగుంది, విఎఫ్ఎక్స్ లో క్వాలిటీ లేదు, not up to the mark.
ఎడిటింగ్ బాగోలేదు, విఎఫ్ఎక్స్ క్వాలిటీ లేవు,
ఎందుకంటే
Websites లో రాస్తున్నారు. అండ్ జనరల్ పబ్లిక్ are మీరు అన్నట్టుగా they are making, they are tweeting బాగోలేదు.
yes, ఇప్పుడు నాకు కూడా ఇప్పుడు మన గుడిపూడి శ్రీహరి గారు వాళ్ళంతా రాస్తున్నప్పుడు ఆర్టికల్స్ అన్ని వచ్చేటప్పుడు మీకు తెలుసు ఎలా ఉంటుంది. We use to wait, ఏం రాశారో అమ్మా, వన్ వీక్ తర్వాత వచ్చేది ఏం రాశారో మన గురించి అలా ఉండేది.
అవును, వన్ వీక్ వీక్ అవును,
ఇప్పుడు జనం first reel reel scene scene దగ్గర నుంచి బయటకు వచ్చేస్తున్నాయి, బయటకు వచ్చేస్తున్నాయి.
సీన్ సీన్ కి రాస్తున్నారు. అవును అవును, అక్కడ కూర్చొని థియేటర్లో కూర్చొని రాస్తున్నారు.
అక్కడ కూర్చున్న సినిమా చూస్తే ఇలా వెళ్ళిపోతుంది ఫింగర్స్ వాళ్ళకి, ఇలా ఇలా కొట్టేస్తున్నారు, గుడ్ ఆర్ బ్యాడ్
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ముందు అన్నిటికన్నా ముందు యుఎస్ రిపోర్ట్ వచ్చేస్తున్నది,
వచ్చేస్తుంది. మనకంటే ట్వెల్వ్ అవర్స్ అడ్వాన్స్గా ఉండడం వల్ల ఏదో చెప్తున్నాను.
వచ్చేస్తున్నది, వాళ్ళు బాగోలేదని బాగుందని ఆ రిపోర్ట్ చూసుకుని కొంతమంది మార్నింగ్ షో కూడా వెళ్దామని ఇంట్రెస్ట్గా బయలుదేరదాం అనుకున్న వాళ్ళు కూడా బాగోలేదంటే అని చెప్పి ఆగిపోయి పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు.
అవును, మనకి టాక్ కూడా అప్పుడు పన్నెండు ఒంటి గంట రెండు గంటలే, పదకొండున్నరకు సినిమా పడితే మూడు గంటలకు బయటకు వచ్చేది. ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీకి ట్వెల్వ్ థర్టీ, నా మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీకి నేను kgf వన్ అంటూ రాత్రి ట్వెల్వ్ థర్టీ షో చూసా.
ట్వెల్వ్ థర్టీ అనేది మనకు తెలియదు అప్పుడు. స్పెషల్ షో అని ఉండేది, ఫ్యాన్ షో అని ఉండేది ముందు రోజు.
అది ఎప్పుడు శివరాత్రి నాడు ఒక షో వేసేవారు.
ఫ్యాన్ షో అని ఉండేది. పోనీ లేట్ అది ఎప్పుడు నేను చెప్పేది మా ఎయిటీస్ నైన్టీస్ లో అలా వచ్చేది.
ఫ్యాన్ షో అని లాటర్ డేస్ లో వచ్చింది. ఆ చిర చిరంజీవి గారు పెద్ద హీరో అయ్యాక ఫ్యాన్ షో అన్నది స్టార్ట్ అయింది.
అవును అవును పడేది అవును. అది కూడా కొంచెం ముందు రోజు ఎడ్జ్లో ఇస్తారు, బయటకు వచ్చే లోపల మార్నింగ్ షో పడిపోయేటట్టు.
అంతకుముందు తెలీదు. అవును. అవును.
ఇప్పుడు చూస్తే ఎక్కడ morning early morning one o'clock two o'clock షోలు పడిపోతున్నాయి.
<laughs>
అక్కడ మన లేచే లోపల, ఇండియాలో జనాలు లేచే లోపల రివ్యూస్ ఉంటున్నాయి
<laughs>
రిలీజ్ డేట్కి.
అది నిజంగా అది ఒక రకంగా ఏంటంటే సినిమా తాలూకా ప్రోగ్రెస్ని కానీ లేకపోతే సినిమా తాలూకా ఎగ్జిస్టెన్స్ని క్వశ్చన్ చేస్తున్నాయి అవి.
సో
అది ఒకటి చాలా పెద్ద విఘాతం, డిటర్మెంట్ కింద తయారైంది.
ఇంతకు ముందు చిన్న చిన్న మిస్టేక్స్ అన్ని వెళ్ళిపోయేవి, తెలిసేది కాదు సినిమా చూసాం.
వెళ్ళిపోయి. ఎందుకంటే ఒక వన్ వీక్ అయితే మాత్రం గ్యారంటీగా సినిమా చూసేవారు జనం.
అవును
ఇంకో ఎంటర్టైన్మెంట్ తెలీదు.
అవును
టీవీలో వచ్చినప్పుడే భయపడ్డారు కొంత.
అవును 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 కరెక్ట్.
శాటిలైట్ ఛానల్స్ వచ్చిన తర్వాత ఈ టీవీలోని వాటిలోని సినిమాల్లో వస్తున్నాయి, అందుకని పాత సినిమాలు వేస్తున్నారు, అందుకని బాగోలేకపోతే రావట్లేదు అని మాట్లాడుకునేవారు.
కొట్టేస్తున్నాయి జనం.
ఇప్పుడు దాని బాబు అయిపోయింది. ఇప్పుడు ఓటీటీలో వచ్చి
ఏమో ఏమో వచ్చాయి కదా వాళ్ళకి, అంటే ఫోన్లో చేతిలో ఉంది కదా.
ఆన్ ఫోన్ ఆన్ ఫోన్ హ్యాపీగా ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్తూ కారులోని సగం సినిమా చూసేస్తున్నారు, అయిపోయింది.
అవును. ఇప్పుడు నేను ఎందుకంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ కూడా ఎక్కువ, ఎక్కడ ఫిఫ్టీ ఫ్లోర్స్ ఇప్పుడు వస్తున్నప్పుడు నేను చూస్తూ వస్తున్నాను, fifty floors fifty two floors మన నానకరామ్ దగ్గర.
అవును.
సో ఏమైపోతుందంటే ఈ లేబర్స్ అంటే పనిచేసే ఉన్నారు కదా మన లేబర్స్, వాళ్ళకి ఏంటి పెయింట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఎవరో ఒకడే ఉంటాడు ఆ ఫ్లోర్లో, వాడు పెయింట్ కొట్టుకు అంతేగా కాన్సెప్ట్ వాడికి ఒకటి ఇచ్చేస్తారు, ఇంతవరకు నువ్వు కొట్టాలని.
అంతే. అవును.
వాడికి ఎంటర్టైన్మెంట్ ఏముంది?
ఏం లేదు, ఇది తప్పితే.
హ్యాపీగా నేను చూసా, ఫోన్ తగిలించుకొని మనం వెళ్తుంటాం కదా అప్పుడు ఈ ప్రాపర్టీస్ చూడడానికి, ఏదో అపార్ట్మెంట్స్ చూడడానికి వెళ్తే ఫోన్ అక్కడ తగిలించుకుంటాడు శుభ్రంగా, ఏదో he needs new content.
అవును
వాడు ఓల్డ్ కంటెంట్ రిపీట్ అనేసి నచ్చితే ఇంకోసారి చూస్తాడు.
అవును.
న్యూ కంటెంట్ కావాలి, న్యూ కంటెంట్ దొరుకుతుంది ఇవాళ, ఎంత కావాలంటే అంత is available వాడికి హ్యాపీగా అవైలబుల్.
అవైలబుల్ available.
అది వాడు నొక్కుని కొట్టుకుని వాడు చూసుకుంటూ వాడు నవ్వుకుంటున్నాడు, వాడు ఏదో horror whatever it is comedy ఏదో ఒకటి చూసుకుంటూ వాడు వర్క్ చేసుకుంటున్నాడు అంత.
అవును అవును అవును.
ఎందుకంటే అలా ఉన్నాయి వాళ్ళకు కూడా.
అంటే సోర్సెస్ రిసోర్సెస్ ఎక్కువైపోయినాయి, ఎంటర్టైన్మెంట్ రిసోర్స్ మోసి.
నేను ఒకసారి క్యాబ్ ఎక్కుతుంటాగా, అంటే ఒకసారి తప్పదు, రాత్రి ఫ్లైట్ సడన్గా వచ్చేస్తుంటాం, సడన్గా లేకపోతే నేను టక్కని మనకు తెలుసు కదా నా గురించి, నేను ఎక్కడైనా బుక్ చేసి ఎక్కేస్తుంటా.
అవును.
వాళ్ళు డ్రైవ్ చేసుకుంటూ చూసుకుంటుంటారు ఒకసారి హెడ్ ఫోన్ పెట్టుకుని. నేను చెప్తున్నాను, బాబు నాయన నన్ను దింపిన తర్వాత చూసుకో, హ్యాపీ బండి ఆపుకుని డ్రైవ్ చేస్తున్నామని, లేదు సార్ కామెడీ బాగుంది వినేస్తున్నాను సార్, చూడట్లేదు సార్ నా అబద్ధాలు కూడా చెప్తుంటారు.
<laughs>
హ్యాపీగా వినేసుకుని తోలుతుంటారు, చూస్తుంటారు సైడ్లో పెట్టుకుని.
అవును, వాడికి హ్యాబిట్ అయిపోతుంది అది, మనకు భయం వేస్తుంది, మనకు భయం కాదు.
మనకు భయం కదా, డ్రైవింగ్ సీట్ వాడు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు కదా.
ఎగ్జాక్ట్లీ.
అంత ఆడియన్.
బాగా అంటే షార్ప్ అయిపోయారు. ఆమ్, ఆమ్, అంటే more more amount, more content is available, they are just switching అనమాట.